ఈరోజు ఇల్లంతకుంట కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవ మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మరి ఈరోజు నూతనంగా ఏర్పాటు చేసినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, అదేవిధంగా సభ్యులు ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఇల్లంతకుంట మార్కెట్ కమిటీ ఏర్పాటు చేయాలని అప్పుడున్న పాలకవర్గం అయిపోయిన తర్వాత మండలంలోని అన్ని రకాల పరిస్థితులను అవగాహన చేసుకొని మరి మన శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు వారికి ఉన్నటువంటి పరిజ్ఞానంతో గత 15 సంవత్సరాల నుంచి ఇల్లంతకుంటలో వారి యొక్క సేవలు పూర్తి స్థాయిలో మరి వినియోగించి ఎవరైతే పాలకవర్గము, నూతన కార్యవర్గము సభ్యులను నియమించాలి అని ఒక గతంలోనే ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాతనే మరి పాలక వర్గాన్ని డాక్టర్ కవ్వంపల్లి గారు ఒక క్రికెట్ టీం అయితే ఎలా అయితే సెలెక్ట్ చేసి పెడతారో ఒక నెల రోజుల ముందు నుంచే మరి ఎవరెవరు ఉంటే బాగుంటుంది ఈ పాలక వర్గంలో, ఎవరు సీనియర్ నాయకులు, ఎవరు ఆయా గ్రామాలలో పార్టీని కానివ్వండి, మరి మొన్ననే జరిగినటువంటి ఎలక్షన్స్లో కానివ్వండి, వారి యొక్క విజ్ఞతను, వారి యొక్క పూర్తి స్థాయిలో పార్టీకి పనిచేసినటువంటి ఒక కార్యకర్తలను ఎంచుకొని గతంలోనే 4 నెలల కిందనే ఈ కార్యవర్గాన్ని రూపుదాల్చినందుకు నిజంగా కూడా మనస్ఫూర్తిగా మన ఇల్లంతకుంట మండల పక్షాన, మరి ఇల్లంతకుంట మండల రైతుల పక్షాన, వ్యవసాయ మార్కెట్ కమిటీ తరఫున గౌరవ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సీనియర్ నాయకుడు, అనంతగిరి గ్రామం నుంచి చైతన్య మహేందర్ రెడ్డి గారిని మరి మార్కెట్ చైర్మన్గా నియమించినందుకు వారికి మరియు కమిటీ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా సీనియర్ నాయకులు, పార్టీ కుటుంబ సభ్యులు, మరియు మార్కెట్ కమిటీ నుంచి వచ్చినటువంటి అధికార పక్షము, అధికారులు, ప్రతి గ్రామం నుంచి, ప్రతి మార్కెట్ కమిటీ డైరెక్టర్లకు సంబంధించినటువంటి ప్రతి గ్రామం నుంచి కూడా ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.